ఏపీలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైసీపీ చేపట్టిన ప్రజా ఉద్యమం కార్యక్రమంలో భాగంగా ఆదోనిలో బుధవారం భారీ ర్యాలీ చేపట్టారు. ఎమ్మెల్సీ మధుసూదన్, మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో నర్సింగ్ విద్యార్థులతో కలిసి వైసీపీ కార్యాలయం నుండి భీమ సర్కిల్ మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయానికి కాలేజీలు ప్రైవేటీకరణపై ప్రజలందరూ ముక్తకంఠంతో వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. తదనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం అధికారిణి వసుంధరకు వినతిపత్రం అందజేశారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు విద్యార్థిని విద్యార్థులంతా కూడా అన్ని కాలేజీల నుంచి కూడా రావడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి కూడా ఒక ఆలోచన ఉంది, ప్రైవేట్ పరం చేస్తే మేము ఇబ్బంది పడతాము, ప్రభుత్వ పరంగా నడపాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ మద్దతు తెలపాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా కూడా విజన్ ఉన్న వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు నీరు గార్చే పరిస్థితి చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆల్రెడీగా ఐదు కాలేజీ స్టార్ట్ అయిపోయినాయి, ఇంకా రెండు కాలేజీలు రెడీ అయినాయి. వాటికి కూడా సీట్లు ఇస్తే ఆయన వద్దని చెప్పేసి రాసి పంపించడం జరిగింది. ప్రైవేట్ పరం చేసేదానికి మీ అన్ని కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, కూడా మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఏదో గొప్పలు చెప్పుకునే కాదు, విజన్ ఉన్న వ్యక్తి చంద్రబాబు విజన్ ఏం విజన్ చేసినాడు? పదహైదు ఏళ్ళ పరిపాలనలో, పద్నాలుగేళ్ల పరిపాలనలో ఏ విజన్ చూపించినాడు? ఏదైనా ఒక్కటైనా గుర్తుండే పని ఏం చేయలే. రామారావు గారు పోయిన తర్వాత, పార్టీ పెట్టిన రామారావు గారు పోయిన తర్వాత పార్టీకి ఎంతసేపు ఉన్నా కూడా విలువ లేకుండా పోయే పరిస్థితి ఉంది. ఏదైనా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు ఎక్కడైతే అమలైతే మళ్ళా జగన్మోహన్ రెడ్డికి పేరు ఉంటుంది. అమలు ప్రైవేట్ పరంగా ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి గారే గుర్తుపెట్టుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా అన్నాడు, ఏదున్నా కూడా నేను అధికారంలోకి వస్తే మాత్రం మళ్ళీ రద్దు చేస్తా అని చెప్పేసి, ఒకవేళ ప్రైవేట్ పరం చేసినా మేము రద్దు చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అంతేగాని ఏదున్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలు నెరవేర్చుకోకుండా దానికి ఆయన ఏదో రకంగా ఆలోచన చేస్తా ఉన్నాడు. ఎవరు చేసినా కూడా మంచి పని చేసినప్పుడు అందరూ సపోర్ట్ చేయాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేసినాడు ఇవన్నీ, నువ్వు ఎందుకు చేయలేకపోయినావు? పన్నెండు కాలేజీలు రాష్ట్రంలో ఉంటే ఇప్పుడు పదిహేడు కాలేజీ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చే ఘనత ఉంది కాబట్టి ఎంత ధైర్యంగా ఈరోజు మెడికల్ కాలేజ్ గురించి ఆలోచన చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. మన పేదవాళ్ళు చదువుకోవాలా, ఎంబీబీఎస్ చదువుకోవాలా, పేద విద్యార్థులంతా కూడా ఉన్నత స్థాయికి రావాలా, చదువుకుంటేనే వాళ్ళు బాగా కుటుంబాల అధికారంలో అభివృద్ధిలోకి వస్తారని చెప్పేసి ఆలోచించే వ్యక్తుల్లో రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. ఎంతసేపు ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ఇష్టానుసారంగా రాష్ట్రంలో అరాచకాలు చేస్తూ ఇలాంటివన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ వాళ్ళ ఆదాయాన్ని చూసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏ విధంగా కూడా ప్రజలకు చేస్తామనేది కానీ పేద విద్యార్థులకు చేస్తాం, విద్యార్థి విద్యార్థులకు చేస్తామని కానీ ఏదున్నా కూడా వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మేము ఈ పోరాటం ఆపే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మనకు మెడికల్ కాలేజ్ లేని పరిస్థితిలో ఆదోని మెడికల్ కాలేజ్ ఇచ్చాడు. అలాంటి వ్యక్తి ఈరోజు ఎంత బాధపడతా ఉన్నా అంటే మేము కూడా ప్రజలు కూడా బాధపడతా ఉన్నాం. అలాంటి వ్యక్తి ఆ పదిహేడు కాలేజీలు తీసిన వ్యక్తి ఇంకెంత బాధపడి ఉండాలి. అందుకే ఏదున్నా కూడా విజన్ అనేది జగన్మోహన్ రెడ్డికి ఉందని చెప్పేసి ప్రతి వారు గుర్తించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎవరు ప్రజలు అనేది ఎందుకు అనుకోరాదు? మీరు ఎంతసేపు ఉన్న పార్టీ కార్యకర్తలు నాయకులు అనేది ఎప్పుడు కనపడడం లేదు వాళ్ళకి. అంటే ఇప్పుడు వైద్యం అందేది వాళ్ళకి అందడం లేదా? వైద్యం ఎవరికి అంతా ఉంది? ఇప్పుడు వైద్యం ఉచితంగా ఆరోగ్యశ్రీ ఎక్కడికి పోయింది? రాజశేఖర పెట్టిన ఆరోగ్యశ్రీ ఎక్కడికి పోయింది? రెండు వేల ఏడు వందల కోట్లు బకాయిలు పడితే వారం పది రోజులు ఇరవై రోజులు అల్లాడిపోయినారు ప్రజలంతా కూడా. ఈరోజు వాళ్ళకు కూడా అవసరం కాదా? ఆ ఉద్దేశంతోనే అందరూ కలిసి వచ్చినారు. పిలిచి పిలిచిన దానికంటే ఎక్కువ వచ్చినారు. మా పార్టీ కార్యకర్తలు కాదు పిలిచిండేది, ప్రజలు కూడా మేము రావాలని చెప్పి పిలుపునిచ్చాం. ఆ పరిస్థితిలో ఈరోజు అందరూ కూడా వచ్చి దీంట్లో పాల్గొన్నారు. ఎంతసేపు ఉన్న పార్టీ కార్యకర్తలు నాయకులు అన్ని వర్గాల వారు కూడా మా పార్టీలో ఉన్నా మీ బయట నుంచి కూడా మద్దతు తెలిపినా అని చెప్పేసి నేను తెలియజేస్తాను.